హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే బీట్రూట్ హల్వా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా చాలా సింపుల్ అన్నమాట. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. బీట్రూట్ అయితే వట్టిగా అయితే చాలామంది తినడానికైతే ఇష్టపడరు కదా, సో వాళ్ళకైతే ఇట్లా చేసి పెట్టామంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే సేమ్ స్వీట్ షాప్లో ఉంటుంది కదా బందర్ హల్వా, సేమ్ అట్లనే ఉంటుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మంచిగా మెత్తగా సాఫ్ట్గా ప్రెస్ చేస్తుంటే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో దీనికోసం అయితే ముందుగా ఒక పావు కేజీ దాకా బీట్రూట్ని అయితే తీసుకోండి. తీసుకొని వాటిపైన పీల్ని అయితే తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. వేసుకొని వీటిని అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోండి. మనమైతే ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుని కూడా అన్నిటికీ కొలతలకైతే యూజ్ చేసుకోండి. ఇందులో అయితే మనం టూ కప్స్ బీట్రూట్ ముక్కలు అయితే తీసుకున్నాం కదా, సో వన్ కప్పు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఫస్ట్ ఒక బౌల్లో అయితే ఈ విధంగా స్ట్రైనర్ని అయితే పెట్టుకొని వడపోసుకోండి. ఇలా కొంచెం కొంచెం అయితే వడపోసుకుంటూ గరిటెతోనైతే కలుపుకుంటూ మంచిగా ఫిల్టర్ చేసుకోండి. మొత్తంని కూడా ఈ విధంగానే ఫిల్టర్ చేసుకోండి. మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత మరొకసారి కూడా వడపోసుకోండి. ఎందుకంటే ఏమన్నా చిన్న చిన్నది ఏమన్నా ఉన్నా కూడా అందులో వస్తుంది కదా. సో మనకి ఇదైతే లిక్విడ్ ఎంత బాగుంటే హల్వా కూడా అంత మంచిగా వస్తుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. మరొక హాఫ్ కప్పు వాటర్ని అయితే తీసుకొని మిక్సీని కడుక్కొని కూడా ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసుకోండి. మనకి టోటల్గా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని అయితే యూజ్ చేసాము ఇందులో. అదేవిధంగా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అదేవిధంగా హాఫ్ కప్పు వరకు అయితే కార్న్ఫ్లోర్ని అయితే వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదాని కూడా యూజ్ చేయొచ్చు. సో ఈ విధంగా విస్కర్తోనైతే మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ అయితే మంచిగా కలుపుకోండి ఇది అయితే లిక్విడ్. తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఈ లిక్విడ్ని మొత్తం అందులో పోసుకోండి.
స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా అయితే కలపాలన్నమాట. దీన్ని అయితే ఇక కలుపుతూనే ఉండాలి స్టవ్ దగ్గరే ఉండి. ఇలా కలపడం వల్ల మనకి ఎలాంటి ఉండలు కూడా ఫామ్ కాకుండా నీట్గా వస్తుంది హల్వా కూడా. మనకి కన్సిస్టెన్సీ కొంచెం మారిన తర్వాత ఇందులోనే మనం తీసుకున్న కప్పుతోనైతే ఒక ముప్పావు కప్పు వరకు అయితే బెల్లంని యాడ్ చేస్తున్నాను నేను. మీరు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉంటే దాన్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకొని ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగేలాగా మంచిగా కలుపుతూనే ఉండాలి. మనకు ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయిపోయింది, కాస్త చిక్కగా అయిపోతుంది. దీన్ని అయితే ఇలానే వదిలేయకుండా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మనం దీన్ని ఎంత మంచిగా కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకొని ఈ విధంగానే కలపండి. మనము ఇది తయారు చేసుకోవడానికి మొత్తం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే యూజ్ చేయాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అదేవిధంగా మరొక స్పూన్ని కూడా యాడ్ చేసుకోండి నెయ్యి. చూడండి, ఒక్క సెకండ్ కలపకుండా ఉంటే మొత్తం ఇట్లా జెల్లీలాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే కలుపుకొని మళ్ళీ ఇంకొక స్పూన్ కూడా నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఇలానే కాస్త టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా దీన్ని అయితే కలుపుతూనే ఉండాలన్నమాట మెయిన్గా. మనకైతే ఇది ప్యాన్కి అంటుకోకుండా మంచిగా ఈ విధంగా అయితే రావాలి. మనమైతే కొంచెము ఇట్లా చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తే ఇట్లా ముద్దగా ఫామ్ అయింది అనుకోండి, మనకైతే కరెక్ట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టే.
ఇందులో చివరగా ఇంకొకసారి అయితే నెయ్యినైతే యాడ్ చేసుకోండి. చేసుకొని మొత్తము స్టవ్ అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ అయితే సిమ్లో అయితే ఉంచుకోండి. మనకైతే చూడండి చాలా జెల్లీగా ఫామ్ అయిపోయింది మొత్తము. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని అయితే తీసుకొని దానికి నెయ్యినైతే అప్లై చేసుకోండి. అదేవిధంగా కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని బీట్రూట్ని కూడా ఇందులో వేసుకోండి. చూడండి చాలా జెల్లీ జెల్లీలాగా అయిపోయింది మొత్తము. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మొత్తం సమానంగా అనుకొని అయితే ప్రెస్ చేసుకోండి. మీరు కావాలంటే పైన కూడా డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా అయితే ప్రెస్ చేసుకోండి. చూడండి ఇది ముట్టుకున్నా కూడా చేయికి కూడా ఇంత కొంచెం కూడా అంటుకోవట్లేదు, అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే వేరొక ప్లేట్ పైననైతే ఈ విధంగా వేసుకోండి. మనకైతే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సేమ్ నేను చెప్పినట్లు చేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోండి. ఇవైతే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.